అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు ఈ నెల 18 నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నెల 18న ఉదయం 9 గంటలకు శాసనసభ ప్రారంభం కానుండగా అదే రోజు ఉదయం 10 గంటలకు శాసనమండలి ప్రారంభం కానుంది. సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహించాలనేది ఉభయ సభలు వేర్వేరుగా B.A.C సమావేశాలు నిర్వహించి నిర్ణయించనున్నారు. అసెంబ్లీ సమావేశాల్లో ఆమోదించేందుకు వివిధ బిల్లులకు, చట్ట సవరణలకు ఇప్పటికే మంత్రివర్గ సమావేశాల్లో గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సామాజిక మాధ్యమాల్లో తప్పుడు పోస్టులు పెట్టే వారిపై కఠిన చర్యలు తీసుకునేలా చట్టం తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇందుకు అనుగుణంగా నిబంధనల రూపకల్పనకు మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా సీఎం ఏర్పాటు చేశారు. ఈ సమావేశాల్లోనే ఈ చట్టాన్ని తీసుకువస్తారా లేదా అన్నది వేచి చూడాలి. అటు జగన్తో పాటు వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలపై చర్చించాలని స్పీకర్ అయ్యన్న పాత్రుడు హితవు పలికారు. సభకు వస్తే సభ్యులందరికీ సమాన అవకాశాలు ఇస్తామని తేల్చి చెప్పారు. ప్రభుత్వంపై అసత్య ఆరోపణలు చేస్తున్న వైసీపీ సభ్యులు అసెంబ్లీకి వస్తే ఏ అంశంపై అయినా చర్చించి వాస్తవాలు బహిర్గతం చేసేందుకు సిద్ధమని సీఎం చంద్రబాబు సైతం సవాల్ విసిరారు.